హాయ్ అండి, welcome to Vijayaram kitchen. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదా sweet తినాలనిపిస్తే ఇలా ఒక్క కప్పు పుట్నాలతో సింపుల్గా పొయ్యి కూడా వెలిగించకుండా ఇలా sweet తయారు చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని ఐదే నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ sweet కోసం ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు పుట్నాల పప్పులు తీసుకుంటున్నాను. వీటిని తినే పప్పులని కూడా అంటారు. వీటితో పాటు ఒక ఇరవై ముప్పై దాకా బాదం పలుకులు, అలాగే ఒక ఇరవై దాకా జీడిపప్పు పలుకులు తీసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయలు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పలుకులేమీ లేకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తురిమిన బెల్లం ముప్పావు కప్పు దాకా తీసుకున్నాను. బెల్లం వేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసిపోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకుందాము. తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఈ పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని మనం బాగా మెత్తగా కలుపుకోవాలి. పాలన్నీ కూడా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి మొత్తం ఒకేసారి వేసారనుకోండి మొత్తం పిండి లూజ్ అయిపోతుందన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా సాఫ్ట్గా ముద్దలేమీ లేకుండా బాగా పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకి sweet అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా sweet అడిగినా లేదా సడన్గా చుట్టాలు ఇంటికి వచ్చినా ఏం చేయాలని ఆలోచించకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఇలా మనం sweet చేసి ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పైగా స్టవ్ కూడా వెలిగించకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఇలా స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసుకోండి. ఇలా రాసుకున్న దీనిపైన ఈ పిండిని పెట్టి ఇలా బాగా ప్రెస్ చేయండి. గట్టిగా ఒత్తినట్టుగా చేసుకోవాలి. ఎత్తులు తగ్గులు లేకుండా అంతా సమానంగా ఉండేలాగా ఇలా చేత్తో బాగా ఒత్తండి. ఇలా ఒత్తిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇలా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ కానీ లేదా టూటీ ఫ్రూటీ కానీ పెట్టి సర్వ్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ sweet. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.